నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో బీట్రూట్ కుర్మా అండి. ఎప్పుడూ చేసుకునే వేపుడు పచ్చడే కాకుండా ఒకసారి ఇలా కుర్మా కింద ట్రై చేయండి, బాగుంటుందండి. ముందుగా బీట్రూట్ సన్నగా ముక్కలు కట్ చేసుకుని ముక్కలు ములిగేలా నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలండి. మీడియం మంట మీద ఉడకపెట్టుకోవాలి, సమానంగా ఉడకాలండి, మరీ మెత్తగా ఉడకకూడదు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 కరివేపాకు రెమ్మలు వేసి వేయించుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసి వేయించుకోవాలండి. ఈ కుర్మా రైస్లో కానీ రోటీలో కానీ చపాతీలో కానీ దేనిలోకైనా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. బీట్రూట్ ఇష్టపడిన వాళ్ళు కూడా వేసుకుంటారండి ఈ కర్రీ. ఇలా కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసుకుని 1 టీ స్పూన్ ఫుల్గా కారం వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసుకోవాలండి. వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. ఇలా బాగా మగ్గిన తర్వాత బీట్రూట్ ముక్కల్లో కొంచెం నీళ్లు ఉన్నా పర్లేదండి, ఆ నీళ్ళతోటి వేసేసుకోవాలండి ఇందులోను. నాది ఆ వీడియో మిస్ అయిందండి. కొంచెం నీళ్లున్నా ఇందులో వేసేసుకున్నా మగ్గిపోతాయండి. ఇప్పుడు వేసేసుకుని బీట్రూట్ ముక్కలు ఇలా బాగా మగ్గనివ్వాలండి. మళ్ళీని పావు లీటర్ పెరుగు వేసుకోవాలండి. పావు కేజీ బీట్రూట్కి పావు లీటరు పెరుగు వేసుకోవాలండి. కమ్మంది నీళ్లు పోయకుండా పెరుగు కవ్వంతో కొట్టేసుకుని వేసుకోవాలండి. గ్యాస్ పై కట్టేసిన తర్వాత ఇది బాగా దగ్గరికి వచ్చేసాక గ్యాస్ పై కట్టేసి పెరుగు వేసుకోవాలండి, లేదంటే విరిగిపోయినట్టు అయిపోతుందండి. పావు కేజీ బీట్రూట్కి పావు లీటర్ పెరుగు వేసుకోవాలండి, సరిపోతుంది. గ్యాస్ పై కట్టిన తర్వాతే వేసుకుని తిప్పుకోవాలండి.
ఇలా తిప్పేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుంటామేనండి. అయిపోయినట్టేనండి. ఇంకా పావు కేజీ బీట్రూట్కి పావు లీటర్ పెరుగు వేసుకోవాలండి. గ్యాస్ పై కట్టిన తర్వాతే పెరుగు వేసుకోవాలండి. ఇంతేనండి బీట్రూట్ కుర్మా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.